వామ్మో, రైలు పట్టాల మీద గింతగానం మంది కానొత్తున్నారంటే మళ్ళేదన్నా ధర్నా చేస్తున్నారా ఏందని అనుకునేరు. గిల్లంతా ధర్నాలు చేయనీకి వచ్చినోళ్ళు కాదు, పరీక్షలు రాయనికి రైళ్ళ పోదామని వచ్చిన ప్యాసింజర్లు. అయితే గీ నడమనే ఇరవై ఒక్క వేల కానిస్టేబుల్ పోస్టులతోని నోటిఫికేషన్ ఇడిచిండ్రు ఆడున్న సర్కారోళ్ళు. మొత్తం ఆరు విడతల పేరు మీద పెట్టిన గీ పరీక్షలకు లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఇక పరీక్షలు రాయనికి పోయే పబ్లిక్ తోని రైల్వే స్టేషన్లన్నీ గీ తిరగ నిండిపోతున్నాయి. అగో చూసిండ్రు కదా, ఆఖరుకు గూడ్స్ రైళ్ల గార్డు కొలువు చేసే జాగల కూడా నిల్సొని పోతున్నారు గిట్లా. బీహార్లా నిరుద్యోగ పరిస్థితులు ఎట్లున్నాయో గిది చూస్తేనే అర్థమైతున్నది పోన్రి అని అనబట్టిండ్రు శానా మంది గిది చూసినోళ్ళు. ఒక బీహార్ రాష్ట్రంలోనే కాదు, శానా రాష్ట్రాల్లో కూడా గిసొంటి పరిస్థితులే కానొస్తున్నాయట. గట్లున్నది మరి మన దేశంలో నిరుద్యోగం.